హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ అలసందల మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రోటీలో కొని రైస్లా కొని జీరా రైస్ల కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. దీనికోసం ముందుగా మనం అలసందలని తీసుకొని ఒక బౌల్లోకి చూడండి ఈ విధంగా వీటిని బొబ్బర్లను కూడా అంటారు కొన్ని ప్లేసుల్లో. వీటిని ఒక కప్పు తీసుకున్నానండి. తీసుకొని వాటర్ పోసుకొని బాగా రెండు టైమ్స్ టూ టైమ్స్ వాష్ చేసుకొని మనం మళ్ళీ వీటిలో వాటర్ మునిగేటట్టు వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక సిక్స్ అవర్స్ పాటు బాగా నాననివ్వాలండి. చూడండి, సిక్స్ అవర్స్ తర్వాత బాగా నానిపోయాయి, ఉబ్బిపోయాయి కదా. చూడండి, ఈ విధంగా నానాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి దీనిలో మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అల్లం వేసుకున్నాము, వెల్లుల్లి వేసుకున్నాము, ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి ఉన్నా ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోండి. ఒక ఐదు పచ్చిమిరపకాయలను ఈ విధంగా కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి వాటర్ లేకుండా. ఇప్పుడు మనం డైరెక్ట్ కుక్కర్లో చేస్తున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని మేము ఇందులో ఆయిల్ వేసుకున్నాము. Three table three four tablespoon oil వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇందులో మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి. మనం దీన్ని నార్మల్గా అయినా చేసేసుకోవచ్చండి. విడిగా బొబ్బర్లు అనేవి అలసందలు ఉడకబెట్టుకొని విడిగా చేసేసుకోవచ్చు ప్యాన్లో. కానీ నేను డైరెక్ట్గా ఒకేసారి కుక్కర్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన అనేది పోవాలి, మసాలాలో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాము. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని మనం నానబెట్టుకున్న అలసందల్ని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇందులో ఇప్పుడు మనం ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే అలసందలు అనేవి ఉడకాలి కాబట్టి. ఇప్పుడు వీటిలో వాటర్ పోసుకోవాలి. ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో అనేది ఒకసారి చెక్ చెక్ చేసుకొని మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అందులోపల మనం దీనికి దీనిలో వేసే పొడి అండి, పల్లీల పొడి వేసుకుంటామండి. పల్లీల పొడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో నేను హాఫ్ కప్పు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో తీసుకొని ఈ పొట్టు చల్లారిన తర్వాత పొట్టు తీసేసి ఈ విధంగా మనం మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా రోకల్లో వేసుకొని పొడి చేసుకోవాలండి. ఈ విధంగా ఉండాలి పొడి అనేది, మరి మెత్తగా ఉండకూడదు. కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే కర్రీలో వేసి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పొడిని ఒక ప్లేట్లో తీసుకున్నాం కదండి. కొంచెం చూడండి, కుక్కర్ కూడా ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి, నేను కొద్దిగా వాటర్ పోసానండి. మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. చూడండి, ఇప్పుడు మనం ఉడుకుతున్నప్పుడు నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీల పొడి వేసుకున్నానండి. వేరుశెనగ పప్పుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఉడికిందండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం అండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన అలసందల మసాలా కర్రీ రెడీ అయిపోయింది కదండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.